Pan India star rebel star Prabhas Salaar movie positive talk సొంతం చేసుకుని మంచి వసూళ్లతో ప్రపంచవ్యాప్తంగా దూసుకుపోతోంది. ఇప్పటికే 500 కోట్లకి పైగా వసూళ్లని దాటేసి జైలర్ రికార్డ్ని బ్రేక్ చేసే దిశగా salaar మూవీ దూసుకుపోతోంది. అలాగే నార్త్ ఇండియాలో కూడా కలెక్షన్స్ పుంజుకుంటున్నాయి. ఈ వీకెండ్ మొత్తం salaar సినిమాకి బాగా కలిసొచ్చే అవకాశం ఉంది. డార్లింగ్ prabhas ఖాతాలో salaar సినిమాతో బాహుబలి రేంజ్ బ్లాక్ బస్టర్ హిట్ పడినట్లే అని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా తెలుగులో ఇప్పటిదాకా 290 కోట్ల సౌత్ ఇండియాలో తమిళంతో పోల్చుకుంటే తెలుగు రాష్ట్రాలలో సినిమా మార్కెట్ పెద్దదని అందరూ భావిస్తూ ఉంటారు. తెలుగు ఆడియన్స్ అన్ని సినిమాలు చూడటానికి చాలా ఇష్టపడతారు. అస్సలు భాషాభేదం ఉండదు. అందుకే ఇతర భాషా సినిమాలు కూడా తెలుగులో మంచి వసూళ్లు సాధిస్తాయి. తెలుగు సినిమాలకి పాజిటివ్ టాక్ వస్తే సాలిడ్ వసూళ్లు వస్తాయి. అయితే ఈ సంవత్సరం కోలీవుడ్ నుంచి జైలర్, లియో సినిమాలు రిలీజ్ అయ్యాయి. అవి మంచి కమర్షియల్ హీరోయిక్ మూవీస్ అయినా వాటికి చెప్పుకోదగ్గ కథ, కథనాలు లేవు. అయినా కూడా కేవలం తమిళంలోనే ఆ సినిమాలు ఏకంగా 500 కోట్ల మార్క్ని అందుకున్నాయి. salaar సినిమాతో పోల్చుకుంటే రెండు సినిమాలు బడ్జెట్ పరంగా గానీ విజువల్ ప్రజెంటేషన్ పరంగా కానీ తక్కువలోనే ఉంటాయి. అయితే salaar సినిమా ఇప్పటికీ తెలుగు రాష్ట్రాలలో 500 కోట్ల మార్క్ని టచ్ చేయలేకపోయింది. కేవలం రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి 2 ఇంకా ఆర్ఆర్ఆర్ సినిమాలు మాత్రమే తెలుగులో 500 కోట్లు కలెక్ట్ చేశాయి. అయితే ఇప్పుడు salaar కూడా లాంగ్ రన్లో 450 నుంచి 500 కోట్ల కలెక్ట్ చేసే ఛాన్స్ ఉందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. పైగా ఈ సినిమా తమిళనాడులో ప్లాప్గా మిగిలినట్టు సమాచారం తెలుస్తుంది. అంత తక్కువగా ఈ సినిమాకి అక్కడ వసూళ్లు నమోదయ్యాయి.